అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమం వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుని మహాకృపను బట్టి బ్లెస్సింగ్ ఛానల్లో వాక్య సందేశాలు ప్రారంభించి నేటికి సంవత్సర కాలం గడిచింది. మరి ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు తన మహాకృపను బట్టి తన ఆత్మశక్తితో ఈ కార్యక్రమాన్ని జరిగించుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నారు. చాలా సంతోషము. దీనికి సహకరించినటువంటి బ్లెస్సింగ్ ఛానల్ యాజమాన్యం వారికి, అలాగే వీక్షకులకు, అలాగే విశ్వాసులైనటువంటి మీ అందరికీ, అలాగే మా కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా అద్భుతమైనటువంటి పరిచర్య జరగడానికి మీ అనుదిన ప్రార్థనలో మా కొరకు జ్ఞాపకం చేసుకుని ప్రార్థించండి. అలాగే మీ కొరకు కూడా మా అనుదిన ప్రార్థనలు మేము ప్రార్థన చేస్తూ ఉంటాము. ఒకవేళ మీకు ఈ కార్యక్రమం ఆశీర్వాదకరంగా ఉండి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఈ కార్యక్రమాన్ని దయచేసి ముందుకు వెళ్ళడానికి సహకరించవలసిందిగా దేవుని పేరట తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఎలాంటి పరిస్థితులన్నా తారుమారు చేయగల సామర్థ్యం కలిగిన దేవుడు ఆయనే. నీ జీవితంలో ఉన్నటువంటి బలహీనతలు, నీ జీవితంలో ఉన్నటువంటి కష్టములు, నీ జీవితంలో ఉన్నటువంటి నష్టములు, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటినీ కూడా తీసివేసి సమాధానం ఇచ్చి వేసువాడు ఆయనే. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, సమాధానము కావాలి అంటే అది యేసుక్రీస్తు ప్రభు వారు అనుగ్రహిస్తారు. ఇక్కడ నాయీనువిధవరాలు జీవితంలో కూడా సమాధానము లేదు, శాంతి లేదు. ఆ ఊరంతా కూడా గలిబిలైపోయింది, గలిబిలైపోయిందండి. నాయీన్ అనేటటువంటి ప్రాంతము, నాయీను అనగా సౌందర్యం అని అర్థము. పేరు సౌందర్యముగానే ఉంది కానీ ప్రాంతమంతా కూడా ఈ మరణముతో చాలా ఇబ్బందిగా వారు ఉన్నారు. సౌందర్యం అనేటటువంటి మాట ఉన్నప్పటికీ అక్కడంతా కూడా బాధతోనూ, వేదనతోనూ, దుఃఖముతోనూ, అశాంతితోనూ నిండిపోయింది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఆ కుమారుని బ్రతికించేశాడో, మరణ పడకల మీద ఉన్నటువంటి వాడిని దేవుడు లేవనెత్తి మాట్లాడింపజేసి తల్లికి అప్పగించాడో, వెంటనే అక్కడ ఉన్నటువంటి అశాంతి అంతా తొలగిపోయింది. అందరి ముఖాల్లో చిరునవ్వు మొదలయ్యింది, సంతోషం మొదలయ్యింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత సంతోషము గమనించండి. చావు గుంపు బయటికి వెళ్తున్న చావు గుంపు మరలా లోపలికి వచ్చేసింది సంతోషంతో, ఆనందంతో అక్కడ పండగ చేస్తూ ఉన్నారు. ఎంత గొప్ప ధన్యత. అప్పుడు అందరూ అంటున్నటువంటి మాట జీవాధిపతి అని ఆయన్ని అంటున్నటువంటి మాట, ఈయన జీవాధిపతి, ఈయన దేవుడు, ఈయన ప్రవక్త, శాంతికి కర్త ఈయన, సమాధానమునకు కర్త ఈయన, శాంతి దూత ఈయన అని యేసుక్రీస్తు ప్రభు వారి గురించి వారందరూ మాట్లాడుతూ ఉన్నారంట. ఎంత గొప్ప ధన్యత చూడండి.
అందరూ భయక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడనియు దేవుడు తన ప్రజలకు దర్శనము అనుగ్రహించి ఉన్నాడనియు దేవుని మహిమపరచరి. ఈ కార్యము ద్వారా దేవునికి మహిమ కలిగింది. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము, రెండు కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఎంత గొప్ప ధన్యత అండి! ఊహించని కార్యం ఇది. అసాధ్యమైన కార్యమును సుసాధ్యము చేశాడు దేవుడు. చనిపోయినటువంటి తన కుమారుడు బ్రతుకుతాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలా. చనిపోయినటువంటి వాడు బ్రతికి బట్ట కడతాడని ఆ ప్రాంతంలో వారు ఎవరో కూడా ఎక్స్పెక్ట్ చేయలా. కానీ అద్భుతము జరిగించాడండి. వండర్ఫుల్ మెరాకిల్ జరిగింది. కారణము ఏమిటి అంటే యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ ఎంటర్ అయ్యారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎంటర్ అయ్యారంటే ఖచ్చితంగా కార్యం జరుగుతుంది. మన జీవితాల్లో కూడా ఆయన ఉంటేనే కార్యాలు జరుగుతాయి. ఆయన లేకపోతే, ఆయనకు వేరుగా ఉండి మనం ఏమీ చెయ్యలేము. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఈమె జీవితంలో ఈ కార్యం వల్ల మేలు కలిగింది. మోడు పారిపోయినటువంటి తన జీవితము, మోడు పారిపోయినటువంటి జీవితము, ఒంటరి జీవితము కొట్టివేశాడు దేవుడు. తన కుమారుని మరలా తిరిగి ఇచ్చేశాడు. తన జీవితంలో మరలా అభివృద్ధి తీసుకొచ్చాడు. మేలు కలిగింది, కీడు తొలగింది, మేలు కలిగింది. కీడును కూడా మేలుగా మార్చేశాడు. మరణాన్ని కొట్టివేసేశాడు, జీవాన్ని ఇచ్చేశాడు దేవుడు. అంటే మేలు కలిగింది, అభివృద్ధి వచ్చింది. ఇక మేలు అభివృద్ధి రెండు ఉంటే సమాధానం కూడా వచ్చేసింది. కారణం ఏమిటి అంటే యేసుక్రీస్తు ప్రభు వారితో సహవాసము. ఈరోజు నీ జీవితంలో కూడా మేలు కలగాలి, నీ జీవితంలో కూడా అభివృద్ధి కావాలి, నీ జీవితము కూడా సమాధానము కావాలి అంటే నీవు క్రీస్తు సహవాసము చేయి తల్లి. వాక్యం వింటున్నటువంటి అన్న, అక్క, తమ్ముడు, చెల్లి గమనించండి, క్రీస్తు సహవాసం చేయండి. ఆయనతో సహవాసం చేస్తే అద్భుతాలు చూడొచ్చు, మహిమ కార్యాలు చూడొచ్చు, ఊహించని కార్యాలు చూడొచ్చు. పరిశుద్ధ గ్రంథములో రోగులను స్వస్థపరచడంలో ఎన్నో అద్భుతాలు ఆయన చేశాడండి, ఎన్నో అద్భుతాలు చేశాడు. లూకా సువార్త నాలుగవ అధ్యాయము నలభై నలభై ఒకటి వచనాలు మనం పరిశీలన చేస్తే, సూర్యుడు అస్తమించుచుండగా నానావిధ రోగముల చేత పీడింపబడుచున్న వారు ఎవరి యొద్ద నుండిరో వారందరూ ఆ రోగులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. అంటే ప్రతి ఒక్కరూ కూడా రోగులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. అప్పుడు ఆయన వారిలో ప్రతి వాని మీద చేతులుంచి వారిని స్వస్థపరిచెను. అంత మాత్రమే కాక దయ్యములు దయ్యం పట్టినటువంటి వారిని కూడా మరి ఆయన బాగు చేసినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ రోగము నుంచి విడుదల కలిగితే వారికి సమాధానం కలుగుతుంది. ఆ రోగము నుంచి విడుదల కలిగితే కుటుంబంలో ఉన్నటువంటి వారికి సమాధానం కలుగుతుంది. అంతే కదండి. ఒక కుటుంబంలో మరి కుటుంబ సభ్యుడు అనారోగ్యంతో ఉండి బాధపడుతూ ఉంటే కుటుంబం అంతా కూడా ఎలా ఉంటుందంటే బాధలోనే ఉంటుంది, దుఃఖములోనే ఉంటుంది, అశాంతిగానే ఉంటుంది, సమాధానం లేకుండా ఉంటుంది. ఆ రోగి కనుక బాగైపోయాడు, రోగి ఆనందంగా ఉన్నాడు, రోగిలో ఉన్న రోగమంతా పోయింది, అప్పుడు కుటుంబం అంతా కూడా ఎలా ఉంటుందంటే సంతోషంగా ఉంటుంది. అప్పుడు కుటుంబంలో ఏముంటుందంటే శాంతి ఉంటుంది. అప్పుడు కుటుంబంలో ఏముంటుందంటే సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. అలాగే రోగులందరినీ కూడా బాగు చేసేసాడు, వారందరికీ సమాధానం వచ్చేసింది, వారందరికీ శాంతి వచ్చేసింది, వారందరికీ నెమ్మది వచ్చేసింది. చాలా బాగుంది. దేవునికి మహిమ కలుగును గాక. గమనించండి, అంటే రోగముతో ఉన్న వారికి సమాధానం ఉండదా అంటే సమాధానం ఉండదు. బైబిల్ గ్రంథంలో రక్తస్రావం అనేటువంటి రోగంతో బాధపడుతున్న ఒక స్త్రీ కనబడింది మనకి. మనం చాలాసార్లు దాని గురించి మాట్లాడుకున్నాం, ఆ వృత్తాంతం గురించి చాలాసార్లు, ఆ తల్లి గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం మనం. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదండి బాబు, పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతుందంట రక్తస్రావం అనే రోగంతో. భయంకరమైన వ్యాధి, చాలా భయంకరమైన వ్యాధి. ఈ పన్నెండు సంవత్సరాలు కూడా ఆమె ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఈ రోగము తగ్గాలి, తగ్గడానికి ఎన్నో మందులు వాడింది, ఎన్నో ఆసుపత్రికి వెళ్ళిపోయింది, ఎంతోమంది డాక్టర్లను కలిసింది, వారు చెబుతున్నటువంటి వైద్యం అంతా కూడా చేయించుకుంది, వారు చెప్తున్నటువంటి పథ్యమంతా చేసింది. ఎక్కడా కూడా ఆమె వ్యాధి తగ్గలేదు, ఎక్కడా కూడా ఆమెకున్నటువంటి రోగము తొలగిపోలేదు. ఆమె శరీరంలో ఉన్నటువంటి రక్తమంతా కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంది. మనిషి చాలా నీరసపడిపోయింది, బ్రతుకు మీద ఆశ కరిగిపోయింది. ఇక ఎందుకు ఈ బ్రతుకు ఇక అనవసరం, ఎందుకంటే తనకున్నటువంటి డబ్బంతా కూడా వేము చేసేసిందంట. అలాంటి పరిస్థితుల్లో ఆమె జీవితంలో సమాధానము లేదు, ఆమె జీవితంలో నెమ్మది లేదు, ఆమె జీవితము చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. ఆమె పేరు పేరు లేదు, ఆమె యొక్క వ్యాధి గురించి రాశారు దేవుడంతే. కానీ పన్నెండు సంవత్సరాలు దీర్ఘకాలికమైనటువంటి రోగం అది, చాలా ఇబ్బంది పడుతూ ఉంది ఆ తల్లి. ఆ సమయంలో ఎవరో చెప్పారు, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మేలులు జరుగుతున్నాయి, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా అద్భుతాలు జరుగుతున్నాయి, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా స్వస్థతలు జరుగుతున్నాయి.
ఆయన చూపులేని వారికి చూపిస్తూ ఉన్నాడు, నోరు లేని వారికి నోరు అనగా మాటిస్తూ ఉన్నాడు, చెవిటి వారి చెవులను తెరుస్తూ ఉన్నాడు ఆయన, నడవలేని వారిని నడిపిస్తూ ఉన్నాడు ఆయన, చనిపోయిన వారిని సైతము లేవనెత్తుతున్నాడని ఎవరో చెప్పగా విన్నది. యేసును గురించినటువంటి వార్త వినిన వెంటనే ఆ విన్నటువంటి ఆ వార్త విశ్వాసముగా మారిపోయింది. వినడం వలన విశ్వాసము కలుగును, విశ్వాసముగా మారింది. పరుగు పరుగున యేసయ్య దగ్గరికి వచ్చింది. మొత్తం మీద ఆయనకు విషయం ఏమి చెప్పలా, మనసులో ప్రార్థన చేసుకుంది. వస్త్రపు చెంగు ముట్టుకుంటాను, వెంటనే బాగుపడిపోతాను అనుకుంది. వెళ్ళి ముట్టుకుంది. ముట్టుకున్న వెంటనే ఆమె రోగము ఆగిపోయింది, రక్తధార కట్టడిపోయింది, బాగైపోయింది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు కదా, ఎవరో నన్ను ముట్టుకున్నారు, ప్రభావం వెడలిపోయింది అంటూ ఉంటే ఆ తల్లి వచ్చి, అయ్యా నేనే ముట్టుకున్నాను అయ్యా, నాలో ఉన్నటువంటి వ్యాధి తొలగిపోయింది. తనకు జరిగినటువంటి ఆ యొక్క విధానం అంతా కూడా తెలియజేసింది, సాక్ష్యం ఇచ్చింది. అప్పుడు ప్రభు అంటున్నాడు కదా, సమాధానము గలదానవై పొమ్ము అంటున్నాడు. అంటే ఇంతకాలము ఏమి లేదా మీకు? సమాధానం లేదు, ఏమి లేదు, శాంతి లేదు. పన్నెండు సంవత్సరాలు నరక యాతన అనుభవించేసింది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చిందో, ఆయన సహవాసంలోకి వచ్చిందో, ఆయన రెక్కల చాటుకు వచ్చిందో, వెంటనే ఆమెకున్నటువంటి రోగం తగ్గిపోయింది, ఆమెకున్నటువంటి అశాంతి తొలగిపోయింది, ఆమెకున్నటువంటి బాధ టోటల్గా నివారణ అయిపోయింది. సమాధానము లేనటువంటి ఆమె జీవితంలోనికి సమాధానం వచ్చింది. దీర్ఘకాలికమైనటువంటి రోగాలతో బాధపడుతున్నటువంటి వారులారా, ఒకవేళ అలాంటి వారు ఎవరైనా గనక ఈ వాక్యం వింటూ ఉంటే ప్రభు మీకు తెలియజేస్తున్నటువంటి మాట, ఆ రక్తస్రావం అనేటటువంటి ఆ రోగంతో బాధపడుతున్నటువంటి ఆ కుమార్తెను బాగు చేసినటువంటి ఆ దేవుడే నిన్ను కూడా బాగు చేయబోతూ ఉన్నాడు. నమ్మిక కలిగి ఉండు, విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించు. నమ్మిక కలిగి విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవిస్తే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కూడా అద్భుతాన్ని జరిగిస్తాడు. ఎందుకు అంటే సమాధానము లేదు నీ జీవితంలో, శాంతి లేదు నీ జీవితంలో, మేలు లేదు, అభివృద్ధి లేదు. ఇవన్నీ కావాలంటే యేసు క్రీస్తు ద్వారా మాత్రమే ఇవన్నీ లభిస్తాయి. ఆయన సహవాసము చేయాలి. ఈ రోగముతో బాధపడింది, ప్రభు అంటున్నాడు కదా, సమాధానము గలదానవై పొమ్మన్నాడు, వెళ్ళిపోయింది. సమాధానం వచ్చిందా అంటే వచ్చేసింది. అలాగే మనం గమనించినట్లయితే మరి యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనములో మనం చదివినటువంటి మూల వాక్యంలో రాయబడినటువంటి మాట, ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును అనేటువంటి మాట మనం చదివాం. మరి యోబు గ్రంథము గమనించండి, మరి రాసినటువంటి యోబు చరిత్ర, ఈ వచనాన్ని పరిశీలన చేస్తే యోబు యొక్క జీవితం అద్భుతమైనటువంటి జీవితం యోబు గురించి మనం మాట్లాడుకున్నాం. కానీ కొన్ని మాటలు మరలా మీకు జ్ఞాపకం చేస్తాను. యోబు జీవితం చాలా అద్భుతమైనటువంటి జీవితం. యోబు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి ఐదు వచనం మనం పరిశీలన చేస్తే ఆయన గురించి దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. యథార్థవర్తనుడుగా, న్యాయవంతుడుగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా, చెడుతనం విసర్జించిన వాడుగా యోబు కనబడుతూ ఉన్నాడు. చాలా అద్భుతమైనటువంటి గుడ్ క్వాలిటీస్ ఈయనలో ఉన్నాయి. మంచి ప్రవక్తన కలిగిన వాడు, భక్తి కలిగిన వాడు. అంత మాత్రమే కాదు, యోబు భాగ్యవంతుడుగా కూడా పిలువబడ్డాడు. భక్తి కలిగిన వాడు భాగ్యవంతుడు. మరి ఇలాంటి యోబు జీవితము మనం పరిశీలన చేస్తే ఒకానొక సమయములో అంతా పోయింది. ఆస్తి పోయింది, బిడ్డలు చనిపోయారు, అన్నీ పోగొట్టుకున్నాడు యోబు. యోబు దగ్గర ఏమీ లేదు. గమనించండి, యోబు చాలా భక్తి కలిగినటువంటి వాడు. ప్రార్థనలో యోబు దిట్ట, దేవుని సహవాసములో యోబు ఉన్నాడు. అయినప్పటికీ ఒక పరీక్ష కారణంగా యోబు అంతా పోగొట్టుకున్నాడు. అలా పోగొట్టుకున్నప్పుడు యోబు దేవుని సహవాసాన్ని పోగొట్టుకోలేదండి. గమనించండి, చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. దేవుని సహవాసములో యోబు ఉన్నాడు కాబట్టి యోబు జీవితంలో శాంతి ఉంది, యోబు జీవితంలో సమాధానం ఉంది, యోబు జీవితంలో మేలు కలిగింది, యోబు జీవితంలో అభివృద్ధి కూడా ఉంది. కానీ దేవుడు పెట్టినటువంటి పరీక్ష, ఆ పరీక్ష కారణంగా అన్నీ కోల్పోయాడు. అన్నీ కోల్పోయినా కానీ దేవుడు, గమనించండి, అన్నీ కోల్పోయినా కానీ యోబు అయితే మట్టుకి సహవాసాన్ని కోల్పోలేదండి. దేవుని సహవాసాన్ని కోల్పోకుండా నిలబడిపోయాడు. ఎలాగా సహవాసం కోల్పోయాడంటే, కోల్పోకుండా ఉన్నాడంటేనండి, మరి యోబు గ్రంథం మనం పరిశీలన చేస్తే అన్నీ పోగొట్టుకున్నా కానీ యోబు దేవుణ్ణి ఏ ఆ విషయంలో ఒక్క మాట కూడా అనలేదంట. ఎందుకు ఇలా జరిగింది, ఏంటిది అని ఒక ప్రశ్న కూడా లేకుండా యోబు ఏమంటున్నాడో ఒకసారి చూద్దాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుదాం. నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరునై వచ్చి తిని, దిగంబరుని అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఇది అద్భుతమైనటువంటి స్టేట్మెంట్. నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకునేను, ఆయన నామం స్తుతి కలుగును గాక అన్నాడు తప్ప ఆయన ఒక్క మాట కూడా అనలా. ఇక్కడ రాయబడిన విషయం ఇరవై రెండవ వచనం, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. అదండి సహవాసాన్ని కోల్పోకుండా ఉండడం అంటే అదే. ఆస్తి పోయినా, బిడ్డలు పోయినా, అన్ని పోయినాయి, అయినా కానీ సహవాసాన్ని కోల్పోకుండా ప్రభువుని అంటి పెట్టుకుని ఉన్నాడు యోబు. ఎంత గొప్ప ధన్యత.
అంత మాత్రమే కాదు, తరువాత రెండవ అధ్యాయం మనం రెండవ అధ్యాయం చూసినట్లయితే కనుక మరి ఒక పరీక్ష యోబు మీదకి వచ్చిందండి. ఆ పరీక్ష ఏమిటంటే యోబుకు భయంకరమైనటువంటి అనారోగ్యం వచ్చేసింది. శరీరం అంతా కూడా భయంకరమైనటువంటి కురుపులు, భయంకరమైనటువంటి దద్దుర్లతో, పదహారు రకాల వ్యాధులతో యోబు బాధపడుతున్నాడు. గోక్కోవడానికి గోర్లు లేవు, బూడిదలో కూర్చుని చిల్ల పెంకులతో గోక్కుంటూ ఉన్నాడు. చాలా శ్రమ పడిపోతూ ఉన్నాడు. ఆస్తి పోయింది, ఆరోగ్యం పోయింది, సంతానము లేదు, శాంతి లేదు, మేలు లేదు, అభివృద్ధి లేదు. ఇంతలో భార్య వచ్చి అంటుంది కదా, ఎందుకు ఈ బ్రతుకు, ఆ దేవుణ్ణి దూషించి చచ్చిపో, దేవుడా దేవుడా అంటావేటి ఇంకను అని యోబును నానా మాటలంది. అయినప్పటికీ యోబు ఆ సమయంలో కూడా దేవుణ్ణి దూషించకుండా ఆయన ఉన్నట్టుగా రెండవ అధ్యాయము పదో వచనం చదివితే, అందుకతడు మూర్ఖురాలు మాటలాడునట్లు నీవు మాటలాడుచున్నావు, మనము దేవుని వల్ల మేలు అనుభవించుదుమా, కీడును కూడా అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటితోనైనను పాపము చెయ్యలేదు, ఏ మాట కూడా దేవుణ్ణి ఉద్దేశించి అనలేదు. ఎంత గొప్ప ధన్యతో చూడండి. మనం అనుకోండి, ఏమైనా కష్టం వచ్చిందనుకో, ఏం దేవుడో ఏంటో ఏం చేస్తున్నాడో, నా ప్రార్థన వింటున్నాడా అని మనం అనమా? అస్సలు అనకూడదు, పొర్రపాటున అనకూడదు. దేవుని మహిమ కలుగునుగాక. ఏ సమయంలో ఏమి చేయాలో సమస్తము ఎరిగిన వాడు ఆయనే. ఆయన నిందించడానికి మనకు మనకు అర్హత లేదు. ఎందుకంటే మన బిడ్డల యొక్క క్షేమాన్ని మనం కోరుకున్నట్లుగానే మన క్షేమాన్ని మన తండ్రి కోరుకుంటూ ఉన్నాడు. మన జీవితంలో కష్టాలు, బాధలు, బలహీనతలు ఇవి వచ్చినప్పటికీ భయపడక్కల్లా. అవన్నీ పరీక్షలు. ఆ పరీక్షలు మనం పాస్ అవ్వాలి, మనము వాటిని ఎదుర్కోవాలి. యోబు ఎదుర్కొన్నాడు. ఒక్క మాట పొరపాటున యోబు మాట్లాడలేదు. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకునేను, ఆయన నామమును స్తుతి కలుగునుగాక అన్నాడు తప్ప ఒక్క మాట కూడా వ్యతిరేకంగా మాట్లాడలేదండి. అది యోబు యొక్క భక్తి జీవితం. దేవునికి మహిమ కలుగునుగాక. అన్నీ పోయినా కానీ, ఆస్తి పోయింది, ఆరోగ్యం పోయింది, భార్య వెళ్ళిపోయింది, సంతానము లేదు, శాంతి లేదు, అయినప్పటికీ కూడా సహవాసము పోకుండా, సహవాసము కోల్పోకుండా ఆయన ఉన్నాడు. అలా ఉన్నాడు కాబట్టే నలభై రెండవ అధ్యాయం మనం పరిశీలన చేస్తే మొదట ఆశీర్వదించిన దానికంటే దేవుడు రెండంతల ఆశీర్వాదాన్ని యోబుకి ఇచ్చేశాడు. ఇప్పుడు యోబు జీవితంలో రెండంతల ఆశీర్వాదము అంటే మేలు కలిగింది, కీడు మేలుగా మారిపోయింది, అనారోగ్యం తొలగిపోయింది, ఆరోగ్యం వచ్చేసింది. ఎంత గొప్ప ధన్యత! ఏదైనా చేయగలడు ఆయన, ఏదైనా చేయగలడు ఆయన. యోబు జీవితము అందరూ కూడా అనుకున్నారు కదా, ఇక యోబు అయిపోయాడన్నారు. స్నేహితులు కూడా నానా మాటలు అన్నారు. అయిపోయాడా అని అన్యులు అనుకుంటారేమో, అయిపోడు. దేవుడు మహిమ కలుగును గాక. అయిపోయేలా దేవుడు చేయడు, ఉన్నతమైన స్థాయిలో నిలబెడతాడు.
ఎందుకంటే అద్భుత ఆశ్చర్య కార్యాలకు నిలయం ఆయన. ఆయన నమ్మినటువంటి వారిని తలగానే ఉంచుతాడు తప్ప తోకగా ఉంచడు ఆయన. కష్టాలు ఉన్నాయని చెప్పేసి ఎప్పుడు కష్టాలు ఉంటాయని అని అనుకుంటున్నారేమో, అస్సలు భయపడద్దు. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యం దైవాత్మే ధైర్యం ఇచ్చుడు నీకు. దేనికి చడియొద్దు, దేనికి భయపడొద్దు. అప్పుల బాధలతో బాధపడుతూ ఈ వాక్యం వింటున్నావు కదా సహోదరి, అస్సలు టెన్షన్ పడద్దు. నిన్ను దేవుడు అప్పిచ్చేవారిగా నిలబెడతాడు. అది ఆయనకున్నటువంటి శక్తి. ఏది ఎలా చేయాలో, ఏది ఎప్పుడు చేయాలో అన్నీ ఎరిగిన వాడు ఆయనే. మనము నిలిచి ఉండాలి, వేచి ఉండాలి, ప్రార్థించాలి, అంతే మన పని. ఆయనను నిందించడము, ఆయన అవమానించడము, ఆయన దూషించడము ఇవేవి మన పని కాదు. ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. సమస్య ఎక్కువయ్యే కొలది ప్రార్థన స్థాయి, సమస్యలు శోధనలు ఎక్కువవుతూ ఉంటే ప్రార్థన వాలు పెంచండి. అధిక పనులు ఉన్న అధిక ప్రార్థన చేయమన్నారు దైవజనులు. బహుగా ప్రార్థన చేయండి, దేవుడే కార్యాలు జరిగిస్తాడు. యోబు జీవితము కూడా స్తుతించాడు, స్తుతించాడు, రెండంతల ఆశీర్వాదము. పోయినటువంటి ఆస్తి మరలా వచ్చేసింది, డబల్ వచ్చింది. చనిపోయినటువంటి బిడ్డల విషయమే గమనిస్తే దేవుడు మరలా యోబుకు సంతానం ఇచ్చాడు. ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. ఆ ముగ్గురు కుమార్తెలు కూడా అద్భుతమైనటువంటి కుమార్తెలుగా కనబడుతూ ఉన్నారు. ఎంత గొప్ప ధన్యతో! అప్పట్లో ఆస్తిలో యోబు చాలా ఆస్తిపరుడు. ఇప్పుడు మరలా దేవుడు ఆశీర్వదించి డబల్ ఇచ్చాడు, ఇంకెంత ఆస్తిపరుడైపోయాడు. ఈ ఆశీర్వాదానికి ఆశీర్వాదం మధ్యలో పెద్ద అగాధం ఉంది. అగాధములో యోబు పడిపోలా, అగాధములో దేవుణ్ణి ఆశ్రయించి దేవుని సహవాసములో ఉన్నాడు. కనుకనే యోబుకు రెండంతల ఆశీర్వాదం వచ్చింది. మనము ఎప్పుడు కూడా దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఆయన అంటిపెట్టుకుని ఉండాలి, ఆయన సహవాసములో ఉండాలి, ఆయనతో మమైకమైపోవాలి, ఆయనతో పెనవేసుకుని ఉండాలి, ఆయనలో ఏకమైపోవాలి. ఆయన యందు మనం ఉండాలి, మన యందు ఆయన ఉండాలి, నిలిచి ఉండాలి. అలా నిలిచి ఉంటే మన జీవితాలలో కార్యాలు జరుగుతాయి. మీరు నిలిచి ఉండి అడిగితే ఏదైనా ఇచ్చివేస్తాడు ఆయన. యోబు జీవితంలో కూడా అదే జరిగింది. కాబట్టి ఇక్కడ గమనించండి, సహవాసం అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఈరోజు కీలక అంశం ఏంటంటే సహవాసము. దేవునితో మనం సహవాసము చేస్తే మన జీవితంలో మేలు కలుగుతుంది. దేవునితో మనం సమా సహవాసం చేస్తే అభివృద్ధి కలుగుతుంది మన జీవితంలో. దేవునితో మనం సహవాసం చేస్తే మన జీవితంలో సమాధానం కలుగుతుంది. ఈ మూడు కావాలంటే సహవాసం చేయాలి. అందుకనే కొరింథీ పత్రిక మనం పరిశీలన చేస్తే కనుక పౌలు గారు చెప్తున్నటువంటి మాట, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనంలో పరిశుద్ధాత్మ తండ్రి పౌలు గారి ద్వారా తెలియజేస్తున్న మాట, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఎవరి సహవాసము కంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సహవాసానికి పిలిచాడు ఆయన.
ఎందుకు అంటే సహోదరులారా, ప్రతి మనుష్యుడును ఏ స్థితిలో పిలవబడునో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండాలి. సహవాసముకు పిలిచాడు, సహవాసం కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు నీ జీవితంలో అద్భుతాలు జరిగించడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. మేలులు కలిగించడానికి. నీకు మేలు కావాలి అంటే సహవాసం కలిగి ఉండు. నీకు సమాధానం కావాలంటే సహవాసం కలిగి ఉండు. నీకు అభివృద్ధి కావాలి అంటే సహవాసం కలిగి ఉండు. అన్యోన్య సహవాసము కలిగి ఉన్న వారమై ఉండాలని చెప్తూ ఉన్నాడు మొదటి యోహాను పత్రికలో మొదటి అధ్యాయం ఏడవ వచనంలో. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులోను నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ఈ సహవాసం ఎలాంటిదంటే అన్యోన్య సహవాసం. ఇది ద్రాక్షవల్లి ఆయన, తీగలు మనము. ఆయన పెనవేసుకోవాలి. ఆయన యందు మనము నిలిచి ఉంటే మనం బహుగా ఫలిస్తాము. బహుగా ఫలింపు ద్వారా అభివృద్ధి కలుగుతుంది, మేలు కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, జీవితాల్లో కార్యాలు జరుగుతాయి, అశాంతి తొలగిపోతుంది. ఒక సహవాసం అనే పని చేయండి. క్రీస్తు సహవాసం మనం కలిగి ఉండాలి. లోక సహవాసములో మనం ఉండడానికి వీల్లేదు. డబ్బు సహవాసములో మనం ఉండడానికి వీల్లేదు. లోకాశలనేటువంటి సాతాను సహవాసములో ఉండడానికి అసలు వీలు లేదు. దేవునితో సహవాసము, ప్రార్థన సహవాసము, సన్నిధి సహవాసం మనం చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. సహవాసం అయితే సహవాసం ఎలాగూ చేయగలము? ఎలా చేయాలి సహవాసం? ఇది ప్రశ్న. ఎలా సహవాసం చేయాలి? సహవాసం చేస్తే మేలు కలుగుతుంది, సమాధానం వస్తుంది, మూడవది అభివృద్ధి కలుగుతుంది. ఈ మూడు ఆశీర్వాదాలు ఒక సహవాసంలో ఉన్నవని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి ఎలా చేయాలి సహవాసం అంటే, మొట్టమొదటిగా దేవుని వాక్యమును చదువుట, ధ్యానించడం వలన సహవాసం చేయగలమంట. దేవునితో సహవాసం ఎలా చేయగలమంటే ఆయన వాక్యాన్ని చదువుట, ధ్యానించుట రెండు చేయాలి. దేనికి మూలవచనం మొదటి కీర్తన రెండు మూడు వచనాల్లో మనం చూస్తే, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేనిని? ధర్మశాస్త్రమును అనగా దేవుని వాక్యమును ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యారును నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు అంటే ఇక ఆకులు రాలకుండా ఎల్లప్పుడూ కూడా చిగిరింపు కలిగి ఉండేటటువంటి చెట్టు అది. ఎందుకు అంటే దానికి నీటి శాతం పుష్కలంగా ఉంది. అది నీటి కాలువల యోరను నాటబడినటువంటి చెట్టు అది. ఈరోజు నీవు వాక్యాన్ని చదువుతూ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే నీ జీవితము కూడా ఎలా ఉంటుంది అంటే కనుక ఆ చెట్టు వలె ఆకు వాడక ఫలమిచ్చేటటువంటి గొప్ప స్థితిలో ఉంటుంది నీ స్థితి. అంత మాత్రమే కాదు, ఫలింపు ఉంటుంది.
అభివృద్ధి ఉంటుంది, మేలు ఉంటుంది, సమాధానం ఉంటుంది. అంటే దేవుని వాక్యము, దేవుని వాక్యము మనలో ఉండాలి, ధ్యానించాలి, చదవాలి. అలా చదివితే సహవాసం కలుగుతుంది. అంత మాత్రమే కాదండి, దేవుని వాక్యంలో రాయబడిన మాట యిర్మీయా గ్రంథము, వాక్య ధ్యానము లేని వారిని గూర్చి దేవుడు చెప్తున్నటువంటి మాట రెండు పదమూడు, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఓటనైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలువని తొట్లను తొలిపించుకుని ఉన్నారు. అంటే ఈ వాక్యము చదవకుండా ఉన్నటువంటి వారి గురించి దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, నా జనులు రెండు నేరాలు చేస్తున్నారు. ఆ నేరం ఏంటంటే, మొదటి నేరం జీవజలముల ఓటనైనా నన్ను విడిచిపెట్టేశారు. రెండవది తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలువని తొట్లను తొలిపించుకున్నారు. తొట్లు తొలిపించుకున్నారంట. జీవజలమైన ఓటైనటువంటి దేవుని విడిచిపెట్టేశారు. ఇప్పుడు ఇక్కడ నీటి కాలువల ఎవరు నాటబడి అంటే ఆ నీటి కాలువల ఓట ఎవరంటే ఆయనే, జీవజలముల ఓట. అంటే మనము ఈ వాక్యము దగ్గర మనము నాటబడాలి. అంటే వాక్యాన్ని మనం ఏం చేయాలంటే పఠించాలి, ధ్యానించాలి, హృదయంలో పెట్టేసుకోవాలి. అప్పుడు దేవునితో సహవాసం ఏర్పడుతుంది, అన్యోన్య సహవాసం ఏర్పడిపోతుంది. అప్పుడు మేలు కలుగుతుంది, సమాధానం వస్తుంది, అభివృద్ధి కలుగుతుంది. ఇది ఒకటి. రెండవది, అనుదిన ప్రార్థన చేయాలి. అనుదిన మనం ప్రార్థన చేస్తూ ఉంటే సహవాసం ఏర్పడుతుంది. పౌలు సీలను తీసుకెళ్ళి చెరసాల్లో పెట్టి బంధించేశారు. అప్పటికే అంతకుముందు చాలా బ బలమైనటువంటి దెబ్బలు కొట్టేశారు. ఇద్దరి కాళ్ళు కూడా దగ్గర పెట్టి బొందకు పెట్టి చెరసాల్లో వేశారు. చాలా బలహీనంగా ఉన్నారు వాళ్ళు. అయినప్పటికీ రాత్రి అర్ధరాత్రి వేళ కూడా వాళ్ళు ప్రార్థిస్తూ పాటలు పాడుతూ ఉన్నారు. వాళ్ళు ప్రార్థిస్తూ పాటలు పాడుతుంటే దైవసన్నిధి దిగిపోయింది కిందకి, దేవుని సహవాసంలోనికి వెళ్ళిపోయారు వారు. వెంటనే వాళ్ళకున్నటువంటి బంధకాలు తెగిపోయినాయి, ఖైదీల బంధకాలను తెగిపోయినాయి. అశాంతిగా ఉన్నటువంటి వారి జీవితంలోకి శాంతి వచ్చేసింది, మేలు కలిగింది. గమనించండి, అంటే ప్రార్థించుట అనే సహవాసము ఉంటే ఖచ్చితముగా మన జీవితంలో కూడా మేలు కలుగుతుంది. అలాగే మూడవదిగా మనం గమనిస్తే ఏకాంత సన్నిధి. వాళ్ళు ఇద్దరు కలిసి ప్రార్థన చేశారు. ఇప్పుడు ఏకాంత ప్రార్థన అంటే వ్యక్తిగత ప్రార్థన చేయాలి. యబ్బోకు రేవులో యాకోబు దేవునితో పెనగలాడినటువంటి తీరు, నన్ను ఆశీర్వదిస్తావా లేదా అని పట్టుకుని కూర్చున్నాడు. అప్పటి వరకు యాకోబు జీవితం ఎలాగుందంటే మోసగాడు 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 అని పిలువబడ్డాడు. ఎప్పుడైతే ఆయన పట్టుకున్నాడో వెంటనే నువ్వు ఇక మోసగాడవు కాదు, నువ్వు ఇశ్రాయేలు నా జ్యేష్ఠ పుత్రుడవు అని ఒక పెద్ద ఆశీర్వాదం ఇచ్చేశాడు. అంటే అక్కడ ఏం జరిగిందంటే అశాంతి ఉన్నటువంటి యాకోబు జీవితంలో శాంతి వచ్చింది, మేలు కలిగింది, వృద్ధి కలిగింది, అభివృద్ధి చూశాడు.
ఇటు శరీరపరంగా దీవెనలు ఉన్నాయి, ఆత్మీయంగా దీవెనలు ఉన్నాయి. యాకోబులోంచి ఒక జనాంగం బయటకు వచ్చింది. ఎలా సాధ్యమైందో తెలుసా? ఏకాంత ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, దేవునితో సహవాసాన్ని ఏర్పాటు చేసింది, మేళ్ళు అనుభవించాడు. జైల్లో పౌలు చేసినటువంటి ప్రార్థన, అనుదిన ప్రార్థన. అలాగే మరొకటి ఏమిటంటే దేవుని వాక్యాన్ని ధ్యానించడం. ఇవి మూడు కూడా సహవాసంలో తీసుకువెళ్తున్నాయి. ఈ సహవాసం ఎవరితో అంటే లోకముతో కాదు. ఈ సహవాసం ఎవరితో అంటే యేసుక్రీస్తు ప్రభు వారితోనే. అలా సహవాసం చేస్తే మన జీవితంలో సమాధానం వస్తుంది, శాంతి కలుగుతుంది, మన జీవితంలో మేలు కలుగుతుంది, అభివృద్ధి కలుగుతుంది. కాబట్టి ఒక్క పని చేస్తే మూడు ఆశీర్వాదాలు. అట్టి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవ, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువాని ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ ప్రాముఖ్యమైన సమయంలో తండ్రి, సమాధానం లేని వారికి సమాధానము దయచేయండి, శాంతి లేని వారికి శాంతి దయచేయండి, నెమ్మది లేని వారికి నెమ్మది దయచేయండి ప్రభువా, నీకు స్తోత్రాలు. మేలు లేక కీడులో ఉన్నటువంటి వారి జీవితాలలో మేలు కలిగించండి, అభివృద్ధి లేని వారి జీవితాల్లో అభివృద్ధి దయచేయండి దేవా, నీకు వందనాలు. ఇదిగో సహవాసం అనేటటువంటి మాటను తండ్రి మేము ధ్యానించాం. సహవాసము ద్వారా రావాల్సినటువంటి ఫలితములు నీ బిడ్డల జీవితాలలో అనుగ్రహించి నీతో మరింత సహవాసము కలిగి ఇహమందును పరమందును కూడా ప్రభువా సహవాసులుగా మారిపోయే ధన్యత మా అందరికీ దయచేయమని, ఎగిరి మేఘమెక్కగల ధన్యతలు నీ బిడ్డలు నడిపించమని త్వరగా మేఘనాథుడుగా రానయ్యన యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.